మనము చిన్నప్పుడు స్కూల్కి వెళ్తూ ఉంటే మనం స్కూల్కి వెళ్ళము అన్నా కూడా, వెళ్తున్నాము అన్నా కూడా మన అమ్మ వాళ్ళు మనకి అద్దు రూపాయో పావలానో రూపాయో ఇచ్చి పంపించేవాళ్ళు కదా. సో నాకైతే మా అమ్మ అయితే అద్దు రూపాయి ఇచ్చి పంపించేదండి. ఎంతమందికి గుర్తుంది అద్దు రూపాయి ఇచ్చామంటే? మార్నింగు అదే ఉదయం ఇంటర్వెల్లో ఒక పావలాను, సాయంత్రం ఇంటర్వెల్లో ఒక పావలాను కొనుక్కునేదాన్ని. అప్పట్లో ఆ పావలాకి రేగివడలు, బఠానీలు చాలా అంటే చాలా వచ్చేటి కదా. అంటే ఇప్పుడు అసలు దానికి వాల్యూవే లేకపోయింది. ఇప్పుడు 10 రూపాయలు ఇచ్చినా కూడా కొంచెం కూడా ఇవ్వడం ఎంత ఉంది కదా స్టేజ్లో. సో నేను ఎందుకు చెప్తున్నావు అక్క ఇది అంటే అంత అంటే గిన, సో నేను వీళ్ళు ఏదో దేనికో సెర్చ్ చేస్తూ ఉంటే నా దగ్గర ఎప్పటి నుంచో ఎత్తి పెట్టుకున్నా ఇంకా అవి అనేవి బయటపడ్డాయట. మీతో షేర్ చేసుకుందామని ఇక్కడ చూపిస్తున్నాను. వీడియోలో మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో. ఇది వచ్చేసి 1 రూపీ అది ఉంటాయి కదా నోట్ అనమాట. అలాగే 25 పైసెస్, 50 పైసెస్, 50 పైసలు, ఇంకా సిల్వర్వి కలర్లో కూడా చాలా ఉన్నాయి కదా పాతకాలంలో. నా దగ్గర అవి కూడా ఉన్నాయండి. ఏడ మిస్ అయ్యాయి, మిస్ అయ్యాయి. సో ఇవి ఎంతమందికి గుర్తున్నాయని నాకైతే షేర్ చేసుకుని. అలాగే ఇవి కోవేట్ కాయిన్స్ అనమాట. కోవేట్ వాళ్ళు మా ఊర్లో కోవేట్కి వెళ్ళినప్పుడు అవి ఇచ్చిన్నారు. అవి గుర్తుగా అలాగే పెట్టేసుకున్నాను. అవి ఎంత డబ్బులు అయితే కూడా నాకైతే తెలియదు. ఎవరికైనా తెలిసింటే కానీ నాతో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందో లేదో మీకు వీడియోలోనే పెడతాను చూడండి. వీటి విలువ ఎంత ఉంటుందో తెలిస్తే నాతో అయితే షేర్ చేసుకోండి. ఇలా ఎంతమంది పాతవన్నీ ఎత్తి పెట్టుకొని గుర్తుగా ఉంచుకున్నారో నాదైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవి అయితే 50 పైసు, 25 పైసు, పావలా అనేవాళ్ళం కదా, పావలా, అర్ధ రూపాయి ఇలా అనేవాళ్ళం కదా. సో నాకైతే ఇంకా నా దగ్గర 5 రూపీస్ నోటు కూడా ఉంది. ఎక్కడ మిస్ అయ్యాయో మిస్ అయ్యాయి సిల్వర్ కలర్వి.